Hi friends, ఈరోజు అయితే ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇంతవరకు యూట్యూబ్లో ఎవరు చేయని విధంగా ఈ రెసిపీ అయితే ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా అయితే ప్రిపేర్ చేసుకొని చపాతీలో కానీ పూరీలో కానీ తినేసేయండి. ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ లేకుండా ధనియాలు, కొద్దిగా ఎండు కొబ్బరి, అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ రెండు వేసేసిన తర్వాత కొన్ని వెల్లుల్లి, కొద్దిగా చెక్క, ఒక లవంగం, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కారం వేసి, కొద్దిగా సాల్ట్, కొన్ని వాటర్ వేసి మిక్సీ అయితే పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపు అయితే మనం ఉడికించుకున్న శనగలను అయితే పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇంకో ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి ఆనియన్స్, టమాటా ముక్కలు కూడా వేసి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసి ఫైవ్ మినిట్స్ పాటు అయితే ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలండి. బాగా మగ్గాలి. అలా మగ్గిన తర్వాత అయితే చూసేయండి ఏమేమి వేస్తున్నానో. సో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర అయితే ఇలా నలిపి అయితే వేసేస్తున్నానండి. ఎండిపోయినవి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎండిపోయిన కరివేపాకు కానీ ఎండిపోయిన కొత్తిమీర కానీ ఇందులో వేస్తే టేస్టే సూపర్ అండి. అసలు ఆ టేస్టే సూపర్ అనమాట. అలాగే ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను కూడా వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు వేయించుకోవాలి. పచ్చి వాసన పోవాలి కదా, సో ఫైవ్ మినిట్స్ పాటు వేయించుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత కొద్దిగా చికెన్ మసాలాను అయితే ఇందులో యాడ్ చేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు చికెన్ మసాలా అయితే హాఫ్ స్పూన్ కానీ వన్ స్పూన్ కానీ వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ముందుగా ఉడికించుకున్న శనగల వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్తో పాటు ఆ శనగలు కూడా వేసేసి ఒక టెన్ మినిట్స్ పాటు బాయిల్ చేయాలండి. అలా ఉడికిన తర్వాత అయితే చపాతీలోకి కానీ పూరీలోకి కానీ దోశలోకి అసలు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈవెన్ బిర్యానీలో కూడా సూపర్గా ఉంటుంది. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.